అందరికీ వందనాలు. Praise the Lord. దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ప్రేమించి పునరుత్థాన పండుగను విజయవంతంగా జరుపుకొని మరి మరొక వారంలో దేవుడు ప్రవేశపెట్టి ఈ వారంలో దినచర్యలు, ఉద్యోగాలు, అన్ని కార్యక్రమాలు ప్రారంభించుకోవటానికి ఈ ఉదయము లోకంలోనికి ప్రభు పంపిస్తూ మనలను అనేక విషయాల్లో కాపాడి భద్రపరచాలని ప్రభు నిర్ణయించుకొని ఉన్నాడు, నిశ్చయించుకొని ఉన్నాడు. అందుని బట్టి ప్రభు స్తుతిద్దాం. హల్లెలూయా. రండి ప్రియ దైవజనమా, ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. మత్తయి శుభవార్త 25వ అధ్యాయము 14వ వచనం నుండి చదువుకుందాం. 14వ వచనం నుండి చదువుకుందాం. పరలోక రాజ్యము ఒక మనుషుని దేశాంతరమునకు ప్రయాణమై తన దాసుని పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించున్నట్లును అతడు ఒకనికి 5 తలాంతులు, ఒకనికి 2, ఒకనికి 1, ఎవని సామర్థ్యము చొప్పున వానికి ఇచ్చి వెంటనే దేశాంతరము పోయెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చదవబడిన వాక్యాన్ని నిలిచి వర్ధించండి, నాతో మాతో మాట్లాడండి. మహిమా ఘనత ప్రభావాలు పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రియులారా, దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి ప్రతి ఉదయము తన మాటతో మన గుమ్మం తట్టి, హృదయం అనే తలుపు తట్టి ఆయన మాటను మనకు వినిపిస్తూ వస్తున్నాడు. అందును బట్టి మనం దేవుని స్తుతిస్తూ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాలనుకున్నటువంటి అంశము చదవబడినటువంటి లేఖన భాగంలో ఒక 8 తలంతుల గురించి ప్రభువారు మనకు కొన్ని విషయాలు నేర్పించాలని ఇష్టపడుతున్నాడు. 8 తలాంతులు. ఈ 8 తలాంతులు ఏం చేశారు అంటే, తన పనివారిని పిలిచారు. ఆ యజమానుడు తన పనివారిని పిలిచి ఆ పనివారికి ఒకరికేమో 5 తలంతులు ఇచ్చారు, ఒకరికేమో 2 తలంతులు ఇచ్చారు, ఒకరికేమో ఒక తలంతు ఇచ్చారు. ఎవరు ఇచ్చింది అంటే ఒక యజమానుడు. అంటే దాసులు ఎవరికి ఉంటారు, పనివారు ఎవరికి ఉంటారు అంటే, పనివారు ఒక జమీందారికి లేదంటే ఒక ధనవంతునికి, అంటే పనివారిని పోషించగలిగిన సామర్థ్యం కలిగిన వారికి ఉంటారు. అంతేగాని వారికే అంతంత మాత్రము అయితే వారు పనివారిని మెయింటెనెన్స్ చేయటం చాలా కష్టం. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, పనివారిని మెయింటెనెన్స్ చేస్తున్నారంటే ఆయన జమీందారు అయి ఉంటాడు. అయితే ఇక్కడ ఈ మాటకు ఆలోచింపదగినటువంటి ఒక ఆలోచన వస్తుంటుంది అందరికి సాధారణంగా. అంత ధనవంతుడైతే 8 కదా తలంతులు, 8కి అంత గొప్ప జమీందారు అవుతాడా, అంత ధనవంతుడు అవుతాడా, అసలు ధనవంతుడు అని రాయబడలేదు కదా అని కొంతమంది మరి ప్రశ్నించే మనస్తత్వం కూడా ఉంటుంది. అయితే ఇది క్రైస్తవ జీవితానికి ఒక గుణపాఠము, ఒక పాఠం నేర్పించాలి అనేది పరిశుద్ధాత్మ యొక్క ఆలోచనని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ ఈ పనివారు ఎలా పనిచేస్తారు, ఈ పనివారు ఎంత నమ్మకం కలిగి ఉంటారు, ఈ పనివారు ఎంత కష్టపడతారు అనే ఒక భావముతో ఈ యజమానుడు దేశాంతరం వెళ్ళిపోయారు. దేశాంతరం వెళ్ళిపోయిన వెంటనే మళ్ళీ తిరిగి వచ్చి ఇచ్చినటువంటి తలాంతులను లెక్క చూస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? లెక్కలు చూస్తున్నాడు. సాధారణంగా ఎవరికైనా మన ఇల్లు అప్పచెప్పి వెళ్తే ఆ ఇంటిని తిరిగి మనం తీసుకుంటాం, కానీ లెక్కలు అడగం కదా. అయితే ఇక్కడ ఈ యజమానుడు చేస్తున్నటువంటి పని ఏమిటంటే లెక్క చూస్తున్నాడు. లెక్క చూసినప్పుడు ఒక వ్యక్తి ఏమో రెట్టింపు చేశాడు, మరొక వ్యక్తి కూడా రెట్టింపు చేశాడు, మరొక వ్యక్తి మాత్రము ఏం చేస్తున్నాడు అంటే దాన్ని గోతిలో తవ్వి, భూమిలో గొయ్యి తవ్వి, ఆ భూమిలో తవ్వినటువంటి ఆ గోతిలో పాతిపెట్టడమే కాకుండా, అయ్యా నీవెటువంటి వాడవో నాకు తెలుసు, నీవు ఇత్తని చోట కోయేవాడువు, చల్లని చోట పంట కూర్చువాడు అని నాకు తెలిసి, ఏ ప్రమాదం నాకు పొంచుకొని ఉందో, ఏదైనా నష్టం జరిగితే మళ్ళీ ఆ నష్టాన్ని నేను తీర్చలేనని భయంతో నీది నీకు భూమిలో పాతిపెట్టాను, ఇది నువ్వు తీసుకో అన్నాడు ఈ ఒక్క తలంతు తీసుకున్నటువంటి దాసుడు. అయితే 2 తలంతులు తీసుకున్నటువంటి ఆ దాసుడు రెట్టింపు చేసి, అయ్యా నువ్విచ్చిన దానికంటే నేను ఎక్కువగా వ్యాపారం చేసి సమకూర్చాను, 5 నాకు ఇచ్చావు, 5కు 5 తలంతులు నేను కూర్చాను, వ్యాపారం చేసి సంపాదించాను అని 5 తలంతులు తీసుకున్నటువంటి వ్యక్తి చెప్పటం జరిగింది. అలాగే 2 తలంతులు తీసుకున్నటువంటి వ్యక్తి కూడా, ఇదిగోయ్యా నువ్వు 2 ఇచ్చావు, నేను 4 చేశాను అని చెప్పడం జరిగింది. అప్పుడు వీళ్ళ గురించి ఆ యజమానుడు ఏమన్నాడు అంటే, భలే నమ్మకమైన మంచి దాసుడా. ఏంటంట? భలే నమ్మకమైన మంచి దాసుడా, నీవు చెప్పిన పని ఎంత జాగ్రత్తగా చేశావో, నువ్వు నమ్మకమైనటువంటి మంచి దాసుడు అని 5 తలంతులు ఇచ్చిన వ్యక్తితో మాట్లాడాడు యజమానుడు. అలాగే 2 తలంతులు ఇచ్చిన వ్యక్తితో కూడా నీవు నమ్మకమైన దాసుడివి అని ఈ 2 తలంతులు ఇచ్చిన ఆ వ్యక్తితో కూడా చెప్పి నమ్మకమైన మంచి దాసుడా అని చెప్పాడు యజమానుడు. కానీ ఒక్క తలంతు తీసుకున్న వ్యక్తితో ఏం చెప్పాడు తెలుసా? ఒక్క తలంతు తీసుకొని భూమిలో కప్పెట్టిన వానితో ఏమని చెప్పాడు అంటే, అక్కడ చూడండి 26వ వచనం, సోమరివైన చెడ్డదాసుడా, నేను ఇత్తిన చోట కోయువాడును, చల్లిన చోట పంట కూర్చు వాడనని నువ్వు ఎరుగుదవా? అట్లయితే నీవు నా సొమ్ము సాకారుని యొద్ద ఉంచవలసి ఉండెను, నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకుందును అని చెప్పి, వడ్డీతో కూడా తీసుకుందునని చెప్పినటువంటి వ్యక్తి. ఎందుకు ఈ పని జరిగింది అంటే, దేవుడు అప్పగించినటువంటి పని నమ్మకంగా చేస్తే, ఈ 10 తలంతులు చేసిన వ్యక్తికి, ఈ 2ను 4 తలంతులు చేసిన వ్యక్తికి అనేకమైన వాటి మీద అధికారం ఇచ్చాడు, పరిపాలన ఇచ్చాడు, బాధ్యతలు అప్పగించాడు. ఇంకా నమ్మకమైన వ్యక్తికి ఎన్నో విషయాలు అప్పగించాడు యజమానుడు. ఈ యొక్క ఒక్క తలంతును భూమిలో పాతిపెట్టినటువంటి వ్యక్తికి ఏమి బహుమానం ఇచ్చాడు అంటే, ఇతన్ని ఆ చీకటి కొట్టులోకి వేయండి, అక్కడికి ఇతన్ని పంపించండి అని ఆ చీకటి కొట్టులోనికి, ఆ నరకంలోనికి ఇతన్ని పంపించాడు. ఎందుకు అంటే ఇతడు యజమానుణ్ణి ఏం చేశాడంటే అనుమానించాడు, యజమానుణ్ణి నమ్మలేదు. ఆయన సొమ్ము తింటూ, ఆయన నీళ్లు త్రాగుతూ ఆయన్నే ఏం చేశాడో తెలుసా? ఆయన తక్కువ అంచనా వేసినట్లు కనబడుతుంది. అందుకే అతను ఏం చేశాడో తెలుసా? కిందకి మనం చదివితే 28వ వచనం, ఆ తలంతులు వాని యొద్ద నుండి తీసివేసి 10 తలంతులు గల వానికి ఇయ్యుడి, కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును. లేని వాని యొద్ద నుండి వానికి కలిగినది తీసివేయబడెను. మరియు పనికి మాలిన ఆ దాసుని వెలుపట చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండుననెను. అక్కడ ఏడుపు పండ్లు కొరుకుట ఉంటుంది అన్నాడు. ఎందుకు ఈ శిక్ష అంటే అక్కడ 24వ వచనంలో రాయబడినటువంటి మాట, 24వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, తరువాత ఆ ఒక్క తలంతు తీసుకుని వాడు వచ్చి, అయ్యా, నీవు ఇత్తిన చోట కోయువాడవు, నీవు విత్తని చోట కోయువాడవు, చల్లని చోట పంట కూర్చుకున్న వాడవైన కఠినుడవని నేనెరుగుదును. ఎటువంటి వాడంట? నువ్వు కఠిన మనస్సు కలిగిన వాడవు, నీవు ఇత్తని చోట కోసే వ్యక్తివి, చల్లని చోట పంట కూర్చుకునే వ్యక్తివి, నువ్వు కఠిన వాడవని అపనిందలు మోపుతూ, నమ్మకం లేకుండా, యజమానుని మీద గౌరవం లేకుండా అతని సొమ్మే తింటూ, అతని నీళ్ళే త్రాగుతూ, నువ్వు ఎక్కడున్నావా అంటే ఫలాని వ్యక్తి దగ్గర పనిచేస్తున్నాను అని చెప్పుకుంటూ యజమానుణ్ణి అగౌరవపరిచే వ్యక్తి, యజమానుని మీద నమ్మకం లేని వ్యక్తి, యజమానుని సొమ్ము తింటూ యజమానుని ఇంటి వాసాలు లెక్కపెట్టే వ్యక్తి. కాబట్టి అతడు ఎక్కడికి వెళ్ళాడంటే కటిక చీకటిలోనికి, ఏడుపును పళ్ళు కొరికే స్థలానికి వెళ్ళాడు. అయితే వీళ్ళిద్దరూ నమ్మకమైన వారు ఎక్కడికి వెళ్ళారంటే అనేక వాటి మీద అధికారం కలిగి, అనేక వాటిని మరి వాటి మీద పరిపాలన కలిగి మరి ఉన్నతమైనటువంటి స్థితికి వీళ్ళు ఎదిగారు. ఇది దేవుడు మనకు పరిచర్య ధర్మంలో నేర్పిస్తున్నటువంటి పాఠము. కాబట్టి నువ్వు ఎలా ఉన్నావు? నమ్మకంగా ఉన్నావా? అపనమ్మకంగా ఉన్నావా? లేదంటే తిన్నింటి వాసాలు లెక్కబెట్టే ఆ చెడ్డదాసులాగా ఉన్నావా? లేదంటే 5 తలంతులు 10 తలంతులు చేసిన నమ్మకమైన మంచి దాసులాగా ఉన్నావా? 2 తలంతులు 4 తలంతులు చేసిన నమ్మకమైన మంచి దాసులాగా ఉన్నావా? మంచి దాసులాగుంటే ప్రతిఫలం పొందుతావు. చెడ్డదాసులాగుంటే కటిక చీకట్లో పడవేయబడతావు. అక్కడ పళ్ళు పటపటపట కొరికే పరిస్థితులు. కాబట్టి ఈ సందేశం ద్వారా దైవజనాంగమా, మనము నమ్మకంగా ఉంటే దేవుని పనిలో దేవుడు మనకు అనేక బాధ్యతలు అప్పగిస్తాడు, అనేక వాటి మీద పరిపాలన అధికారం ఇస్తాడు. కాబట్టి మనం ఏ స్థితిలో ఉన్నామో ఇప్పుడే ఒకసారి నిలిచి ఆలోచించి పరీక్షించుకొని ప్రార్థన చేసుకొని, ఒకవేళ ఆ చెడ్డదాసుని గుణ లక్షణాలు మనలో ఉంటే ఇడిచిపెట్టి, ప్రభువా ఈ విషయంలో నాకు దిద్దుబాటు కలుగు చేయి అని ప్రభు దగ్గర ప్రార్థన చేస్తే ఆయన క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన వాడు, నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకురావాలని కోరుకొని రక్షించిన దేవుడు. కాబట్టి ఆయన గొప్ప కార్యాలు నీ పట్ల చేయబోతున్నాడని నమ్మి అందరము ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, ఆయన అయా భలే నమ్మకమైన మంచి దాసుడు అనే లెక్కలో నన్ను మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తూ, అయ్యా ఆ చెడ్డదాసుని లెక్కలోకి మమ్మల్ని చేర్చక ఎటువంటి బలహీనతలున్నా తీసివేసి సిలువ రక్తంతో కడిగి బూడిద చేసి పాతాళానికి ఇసిరికొట్టి వాటిని బలహీనతలు అయ్యా నీ తలంతులు నీ కొరకు పనిచేసే ఆ ప్రభు ఉన్నతమైనటువంటి నీ గుణలక్షణాలు నాకు మాకు అందరికీ దయచేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.